తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ గ్రామీణ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల చెయ్యి చెయ్యి కలిపి రాజ్యాంగ పరిరక్షణకు కంకణ బద్దులు కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వతంత్రం తెచ్చిన పార్టీగా ప్రజల హక్కులు కాలరాస్తుంటే ప్రజా ఉద్యమాన్ని ఉవ్వెత్తున ప్రతి వాడ వాడన గల్లీ గల్లిన మరి సంవిధాన్ బచావో అని నినాదాన్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాడ వాడ ఈ రోజు తిరుగుతా ఉన్నారు. ఎందుకంటే మనకు కల్పించిన హక్కులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఆ హక్కుల్ని కాలరాసి కార్పొరేట్ వ్యవస్థలో భారత ప్రజల భవిష్యత్తుని బందీ చేద్దామనుకున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఈ రోజు రోడ్డు పైకి వచ్చి ప్రతి ఒక్క పేద బలహీన వర్గాలకి అండగా ఉండడానికి మన వంతు.